హలో, మనం ప్రస్తుతం ఈ వీడియోలో సిపిగెట్కి సంబంధించి అంటే ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత ఒక మూడు విషయాలు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు విషయాలు ఏంటి, అవి మీరు తెలుసుకున్నారా? ఒకసారి స్క్రీన్ మీద చూడండి. మీకు వచ్చిన ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుంది అనే పెద్ద డౌట్ మీ అందరికీ ఉంది. ఇప్పుడు చాలామందికి ఉండుంటుంది. ఆ డౌట్కి సంబంధించి ఒక క్లారిటీ రావాలంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అంటే ప్రీవియస్ ఇయర్ మీ కోర్సు టెస్ట్ రాసిన వాళ్ళకి ఎంతెంత ర్యాంక్ వస్తే ఏ ఏ కేటగిరీకి ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, ఏ సబ్ క్యాంపస్లో సీట్ వచ్చింది అనే విషయం తెలుసుకుంటే ఈసారి మీకు వచ్చిన ర్యాంకుకి ఎక్కడ సీట్ వస్తుందో ఒక క్లారిటీ వస్తుంది. సో అది ఫస్ట్ విషయం. అండ్ చాలామంది కమెంట్ చేస్తున్నారు, నా కోర్సు ఏదో ఒక కోర్సు బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ, ఈ కోర్సు ఉస్మానియా యూనివర్సిటీలో ఉందా, కాకతీయ యూనివర్సిటీలో ఉందా అంటే అట్లా అడుగుతున్నారు కమెంట్స్లో. అంటే చాలామందికి వాళ్ళ కోర్సు ఏ ఏ యూనివర్సిటీ ఆఫర్ చేస్తుంది, ఏ ఏ కాలేజ్ ఆఫర్ చేస్తుంది అన్న విషయం కూడా తెలీదు. సో ముందు మీ కోర్సులు, మీరు టెస్ట్ రాసిన కోర్సు ఏ ఏ యూనివర్సిటీలో ఉన్నాయి, ఉంటే రెగ్యులర్ సీట్స్ ఉన్నాయా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఉన్నాయా, ఉంటే ఒక్కో యూనివర్సిటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, అవి రెగ్యులర్ సీట్సా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్సా, అది కో ఎడ్యుకేషన్ కాలేజా, ఫీజు ఎంత ఉంది, ఈ విషయాలన్నీ తెలియదు మనకి. సో తెలుసుకోవాలి. ఇది కూడా తెలుసుకుంటే ఏ యూనివర్సిటీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, రెగ్యులర్లో ఎన్ని ఉన్నాయి, సెల్ఫ్ ఫినాన్స్లో ఎన్ని ఉన్నాయి అన్న ఒక క్లారిటీ వస్తుంది. ఆ సీట్లను, ఆ నెంబర్ ఆఫ్ సీట్స్ని బట్టి మనకి ఎక్కడ సీట్ వస్తుందో ఒక క్లారిటీ ఉంటుంది. మనకు మనకు వచ్చిన ర్యాంకుని బట్టి అక్కడున్న సీట్లను కంపేర్ చేసి చూస్తే మనకి ఎక్కడ సీట్ వస్తుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేశారు కదా, ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసినాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎట్లా ఉంటుంది అనేది ఇంకా చాలామందికి తెలీదు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా మనం ఈ మూడు విషయాల్ని ఈ వీడియోలో డిస్కస్ చేస్తాము. వీడియో లెంత్గానే ఉంటుంది, మీకు నచ్చకపోతే వీడియో తీసేసేయండి. ఇంకెక్కడైనా మీకు సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చే one minute two minute videos ఉంటే మీరు వాటిని రిఫర్ చేయొచ్చు, నో ప్రాబ్లం ఎట్ ఆల్. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలి, నేను సిపిగెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో అప్డేటెడ్గా ఉండాలి, నాకు ప్రతి విషయం తెలిసి ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు టెన్ సెకండ్స్ స్కిప్ చేసి ట్వంటీ సెకండ్స్ స్కిప్ చేసి ఆ టెన్ ట్వంటీ సెకండ్స్లో మీ టైం ఏమంతా అయిపోదు, మీరేం నష్టపోరు. సరే, ఆ విషయం అట్లా ఉంచితే ఇప్పుడైతే ప్రస్తుతం మనం ఇప్పుడు ర్యాంక్ కార్డ్స్ వచ్చినాయి కాబట్టి లేటెస్ట్గా చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏంది. సో ఈ నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అనేది నేను అఫీషియల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను మీకు. ఒకసారి మీరు ఇక్కడ స్టెప్స్ చూడొచ్చు. ఇక్కడ మీకు రైట్ హ్యాండ్ సైడ్లో ఇదేంటి అంటే two thousand twenty twenty three site అన్నమాట. రైట్ హ్యాండ్ సైడ్ చూడండి, మీకు ఫ్లో చార్ట్ లాగా కనిపిస్తూ ఉంది. ఇదే మనం ఇప్పుడు అంటే ఇప్పుడు ర్యాంక్ కార్డ్ రిలీజ్ అయిన తర్వాత మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర నుంచి రేపు కాలేజ్ సీట్ అలాట్మెంట్ దాకా జరిగే ప్రొసీజర్ మొత్తం ఈ ఫ్లో చార్ట్లో ఉంది. నేను ఒకసారి క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు two thousand twenty four admission అనే ఇంకొక కొత్త సైట్ వస్తుంది ఇప్పుడు. దాంట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారు, రిజిస్ట్రేషన్ ఫీ పే చేస్తారు అన్నట్టు. ఇది ప్రాసెసింగ్ ఫీ అంటాం దీన్నే మనము. మినిమల్ అమౌంట్ ఉంటుంది, నాకు క్లియర్గా గుర్తులేదు ఎంత అనేది. ఈ ఫీ పే చేసిన తర్వాత మీరు మీరు ఆల్రెడీ స్కాన్ చేసి పెట్టుకున్న మీ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా, అదే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మీరు స్కాన్ చేసి పెట్టుకున్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ సైట్లో అప్లోడ్ చేస్తారన్నమాట. అప్లోడ్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ అయితే చేసేస్తారు. ఇంకా అప్లికేషన్ని చేసిన తర్వాత వాళ్ళు దాన్ని ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. మీ సర్టిఫికేట్స్ అన్నింటినీ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీ సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్ ఉంటే మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసినట్టు అప్రూవ్డ్ అని టిక్ వస్తుంది. టిక్ వచ్చిన గ్రీన్ టిక్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు you are eligible for web options, అప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. అయితే మీకు మీరు అనుకున్న యూనివర్సిటీలో సీట్ వస్తుందా రాదా అనేది మీ ర్యాంకు మీద, మీ క్యాస్ట్ I mean category, మీకున్న స్పెషల్ కోటా మీద, స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ మీద ఆధారపడి ఉంటుంది. సో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్ అవుతుంది. మీకు వచ్చిన ర్యాంకుకి ఏదో ఒక యూనివర్సిటీలోనో, సబ్ క్యాంపస్లోనో, ప్రైవేటో, గవర్నమెంట్ కాలేజ్లోనో సీట్ అయితే అలాట్ అవుతుంది. సీట్ అలాట్మెంట్ లిస్ట్ అని ఒకటి ఇస్తారు. అందులో మీ పేరు ఉంటే సీట్ అలాట్ అయినట్టు. సో అప్పుడు మీరు ఏం చేయాలి, కొంత ఫీ ఉంటుంది, ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఫీ ఉంటుంది. ఆ ఫీని మనం ఆన్లైన్లో పే చేస్తాం. అప్పుడు మన సీటు కన్ఫర్మ్ అవుతుంది. అది ఆన్లైన్ సీటు కన్ఫర్మేషన్ అన్నమాట. తర్వాత ఆన్లైన్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మన కాలేజ్కి ఎక్కడైతే మనకు సీట్ వచ్చిందో అక్కడ మన ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు మనం ఫీ కట్టిన రిసీటు ఇవన్నీ తీసుకుని అక్కడ వాళ్ళు చెప్పిన డేట్కి అయితే మనం మన యూనివర్సిటీకో కాలేజీకో వెళ్తాం అన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కూడా వాటిని వెరిఫై చేస్తారు, మన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా. వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మనకు సీటు వాళ్ళు ఆఫ్లైన్లో కన్ఫర్మ్ చేస్తారన్నమాట. సో ఇంత ప్రొసీజర్ ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా మీరు ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత జరిగే ప్రొసీజర్ అంతా, అంటే ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే రేపు మీరు కాలేజ్లో అడుగుపెట్టేదాకా జరిగే ప్రొసీజర్ ఇది.
ఇక మీరు తెలుసుకోవాల్సిన రెండో విషయం ఏంటంటే, చాలామంది అడుగుతున్నారని
చెప్పినా కదా, అసలు మా కోర్సు ఇక్కడ ఉందా, అక్కడ ఉందా, ఆ యూనివర్సిటీలో ఉందా, ఈ యూనివర్సిటీలో ఉందా అని అడుగుతూ ఉన్నారు. దాని అంతటికి సొల్యూషన్ ఇక్కడ ఉంది. ఇదే సైట్లో two thousand twenty twenty three సైట్లో మీరు కాలేజ్ లిస్ట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ పీడిఎఫ్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఈ డౌన్లోడెడ్ పీడిఎఫ్ని మీరు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఇదిగో మీకు ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ప్రతి కోర్సు ఉంటుంది. ఆర్ట్స్ కోర్స్ ఉంటుంది, సైన్స్ కోర్సెస్ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ ఉంటాయి, అన్ని కోర్సెస్ ఉంటాయి. ఆ కోర్సులు ఏ ఏ యూనివర్సిటీలో ఉన్నాయి, ఏ ఏ సబ్ క్యాంపస్లలో ఉన్నాయి మీరు ఇక్కడ చూడొచ్చు. ఎంఏ ఇంగ్లీష్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను నేను. ఎంఏ ఇంగ్లీషు ఆ పక్కనే అది ఏ కాలేజ్లో ఉంది, మళ్ళీ పక్కనే చూస్తే అది అఫిలిటేటెడ్ కాలేజా లేకపోతే ఓయూ మెయిన్ క్యాంపసా సబ్ క్యాంపసా, ఇవన్నీ కూడా చూపిస్తుంది. ఒకసారి చూడండి, ఆ కాలేజ్లో కో ఎడ్యుకేషన్ ఆఫర్ చేస్తారా లేకపోతే ఓన్లీ స్పెసిఫిక్గా విమెన్కేనా, ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా, నెంబర్ ఆఫ్ సీట్స్ ఒకసారి చూడండి. ఇక్కడ అరవై నలభై అరవై నలభై అని కనిపిస్తుంది కదా, అంటే ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒక్కో కాలేజ్లో మీ కోర్స్కి సంబంధించి ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇక్కడ ఈ లిస్ట్లో మీకైతే కనిపిస్తాయి అన్నమాట. సో అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీరు వెంటనే చేయాల్సింది ఏంటి అంటే ఇదే సైట్లో ఉన్న కాలేజ్ లిస్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన సబ్జెక్ట్, మీకు కావాల్సిన సబ్జెక్ట్ ఎక్కడుంది, రెగ్యులర్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, సెల్ఫ్ ఫినాన్స్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, అన్ని యూనివర్సిటీస్ ఇప్పుడు Telangana university, Kakatiya university, Osmania university, Telangana మహిళా విశ్వవిద్యాలయం, పాలమూరు యూనివర్సిటీ, ఈ అన్ని యూనివర్సిటీస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో అట్లా అన్నమాట ఇది కాలేజ్ లిస్ట్. సో ఈ కాలేజ్ లిస్ట్ మీరు చూసిన తర్వాత మీకు మీ కోర్స్కి సంబంధించి ఎన్ని సీట్స్ ఉన్నాయి, రెగ్యులరా సెల్ఫ్ ఫినాన్సా, ఈ యూనివర్సిటీ ఏ ఏ ఏరియాలో ఉంది, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. ఇది సెకండ్ విషయం మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇక మూడో విషయం ఏంటంటే చాలామందికి ఇంకొక డౌట్, ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, నా ర్యాంకుకి సీట్ వస్తుందా అనో డౌట్. సో మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి కమెంట్ సెక్షన్లో నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, ఈ కోర్సు నాకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుందా, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుందా అని అడుగుతారు. యూట్యూబ్ ఛానల్ మేమేం చేస్తాము, రాదు అంటే మీరు బాధపడతారని వస్తుంది, మ్యాక్సిమం ఛాన్సెస్ ఉంటాయి, ఎవరైనా సరే ఇట్లనే చెప్తారు, రాదని చెప్పలేరు కదా. సో ఇప్పుడు మీకు వస్తుంది, ఛాన్సెస్ ఉన్నాయని చెప్పిన తర్వాత రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టిన తర్వాత సీట్ రాకపోతే, అది మీరు అనుకున్న యూనివర్సిటీలో రాకపోతే అప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఆ యూట్యూబ్ ఛానల్ ఓనరు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండు అని చెప్పేసి అనిపిస్తుంది కదా. సో ఇదంతా ఎందుకు, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే అయిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే మీకు సీట్ వస్తుందా రాదా, మీకు వచ్చిన ర్యాంకుకి సీట్ వస్తుందా రాదా అన్న ఒక క్లారిటీ మీకు రావాలంటే మీరు ఏం చేయాలి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అఫీషియల్ కట్ ఆఫ్ చెక్ చేయాలి. రెండు వేల ఇరవై మూడులో CPGET రాసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఎవరెవరికి ఎంతెంత ర్యాంక్ వస్తే, ఏ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే మీ కోర్సు మీ కోర్సులో ఎంత ర్యాంక్ వస్తే సీట్ వచ్చింది, వాళ్ళకి ఎక్కడ సీట్ వచ్చింది, ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, ఏ ఫేజ్లో వచ్చింది, ఫస్ట్ ఫేజా, సెకండ్ ఫేజా, థర్డ్ ఫేజా, లేదు రెగ్యులర్లో సీట్ వచ్చిందా, సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చిందా, ఈ అన్ని విషయాలు ఒక చిన్న కమెంట్లో మనం చెప్పలేం కదా. సో అందుకే దీనికి కూడా ఒక సొల్యూషన్ మీకు చెప్తున్నా. ఏంటంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ మీరు నేను టైప్ చేసినట్టు CPGET two thousand twenty twenty three seat allotment list అని కొట్టండి, సెర్చ్ చేయండి. మీకు ఫస్ట్ ఫస్టే ఒక సైట్ వస్తుంది చూడండి, CPGET list of provisionally allotted candidates అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇగో మీకు ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడండి, మీకు సెలెక్ట్ అని టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అంటే మీరు మీరు కోర్సెస్ ఉంటాయి కదా, మీ కోర్సెస్ మీరు ఎంఏ తెలుగు రాసిర్రు అనుకోండి, మీరు ఇక్కడికి వచ్చి ఎంఏ తెలుగు మీద క్లిక్ చేయొచ్చు. లేదు మీరు ఇంకేదో కోర్సు రాసిండ్రు అనుకోండి, మీరు వచ్చి ఆ కోర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా అన్ని కోర్సెస్ ఉంటాయి ఇందులో. ఆర్ట్స్ కోర్సెస్ ఉంటాయి, సైన్స్ కోర్సెస్ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ కూడా ఉంటాయి. ఈ పక్కన ఇంకో సెలెక్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ కోర్సుని ఏ ఏ కాలేజెస్ ఆఫర్ చేస్తున్నాయి, ఏ ఏ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి అని ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, నిజాం కాలేజ్, నిజాం కాలేజ్ రెగ్యులర్ ఇస్తుంది, నిజాం కాలేజ్ సెల్ఫ్ ఫినాన్స్ ఇస్తుంది. సో అట్లా సపరేట్ సపరేట్ ఉంటాయి. సో మీ కోర్సుని మీకు ఏ యూనివర్సిటీలో ఏ కాలేజ్ లిస్ట్ చెక్ చేయాలనుకుంటున్నారు అంటే ఆ యూనివర్సిటీలో ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుందని మీరు చెక్ చేయాలనుకుంటారు కదా. సో మీరు ఆ రెండింటిని సెలెక్ట్ చేసుకుని సెర్చ్ నొక్కంగానే మీకు లిస్ట్ వస్తుంది. ఈ లిస్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ చూడండి, ఇవి హాల్ టికెట్ నెంబర్స్, ఆ పక్కనే వాళ్ళ ర్యాంకు, వాళ్ళ పేరు, వాళ్ళ కేటగిరీ, వాళ్ళు మేలా ఫిమేలా, వాళ్ళకి రెగ్యులర్లో సీట్ వచ్చిందా, సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చిందా, వాళ్ళకి ఏ ఫేజ్లో సీట్ వచ్చింది, రైట్ హ్యాండ్ సైడ్లో మొత్తం కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ ఒకసారి చూడండి మీరు, లాస్ట్ టూ ర్యాంక్స్ వాళ్ళకు ఓపెన్ కేటగిరీలో పీహెచ్ క్యాండిడేట్కి ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వచ్చింది, E W S economically weaker sections, so ఓసీలకి EWS certificate ఉంటే ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది అనే అన్ని విషయాలు మనకు ఈ లిస్ట్లో చెక్ చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే గూగుల్లోకి వచ్చి CPGET two thousand twenty twenty three seat allotment list అని కొట్టండి. కొట్టిన తర్వాత మీకు ఇక్కడ టూ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటేమో సబ్జెక్ట్ది, ఇంకొకటేమో ఆ సబ్జెక్ట్ని ఏ ఏ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి అని ఇంకొకటి కనిపిస్తుంది. రెండు సెలెక్ట్ చేసుకొని సెర్చ్ నొక్కంగానే మీకైతే లిస్ట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు ఏంటంటే పోయినసారి మీ కోర్సులో మీ కేటగిరీలో ఎవరికి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వచ్చింది, అరౌండ్ మీకు ఈసారి ఒక వంద ర్యాంక్ వచ్చింది అనుకోండి మీకు ర్యాంక్ కార్డులో. పోయినసారి మీ సబ్జెక్ట్లో వంద ర్యాంక్ ఎవరికైనా వచ్చిందా? వస్తే ఆ వంద ర్యాంక్ వచ్చిన వాళ్ళకి పోయినసారి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిందా, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చిందా అని మీరు చెక్ చేసుకోవచ్చు.
అయితే మీరు ఏం చేయండి అంటే ఒక్కొక్క యూనివర్సిటీ వైజ్ మీ కోర్సుని చెక్ చేసుకుంటూ పోండి. మీరు ఉస్మానియా యూనివర్సిటీ చెక్ చేస్తున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో అసలు వంద ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్ లేడు, అసలు వంద ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్కి సీట్ అలాట్ కాలే. కానప్పుడు మీరు నిజాం చెక్ చేయండి, నిజాంలో కూడా లేడు. ఇంకో యూనివర్సిటీ చెక్ చేయండి, ఇంకో సబ్ క్యాంపస్ చెక్ చేయండి. సో అట్లా మీకైతే ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇదన్నమాట విషయం. మొత్తానికి నేను చెప్పాలనుకున్న మూడు విషయాలు ఇవి. ఒకటి, మీ కోర్సు ఏ ఏ యూనివర్సిటీస్లో ఉందో చెక్ చేసుకోండి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని, అది కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ సైటే. ఇంకొకటి, అఫీషియల్ కట్ ఆఫ్ చెక్ చేసుకోండి ప్రీవియస్ ఇయర్తో. మీ ర్యాంక్ని ప్రీవియస్ ఇయర్ వాళ్ళ ర్యాంక్తో కంపేర్ చేసుకుంటే ఒక క్లారిటీ వస్తుంది, అది రెండోది. ఇక మూడో విషయం ఏంటంటే ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చూసినాం. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే అఫీషియల్ సైట్లోకి వెళ్ళండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత CPGET two thousand twenty twenty three admissions అని ఒక సైట్ ఉంటుంది, దాంట్లో మీరు వెళ్తే మీకు కాలేజ్ లిస్ట్ కనిపిస్తుంది, రైట్ హ్యాండ్ సైడ్ ప్రొసీజర్ మొత్తం కనిపిస్తుంది. సో మీరు మొత్తం క్లియర్గా చెక్ చేసుకోండి. సో ఇదన్నమాట విషయము. నేను మరీ ఎక్కువ ల్యాగ్ చేయను. అండ్ ఎప్పుడు కూడా మన ఛానల్లో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాము. మిమ్మల్ని ఎప్పటికప్పుడు సిపిగెట్కి సంబంధించి అప్డేటెడ్గా ఉంచుతూ ఉంటాము. అండ్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటంలో, మిమ్మల్ని అప్డేటెడ్గా ఉంచడంలో మన ఛానల్ ఎప్పుడు ముందు ఉంటుంది. That's all for now. For further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.